హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో బెండకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులోకి మూడు పావుల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఒక మూడు నాలుగు వెల్లుల్లి, అలాగే తాలింపు గింజలు, రెండు రెబ్బల కరివేపాకు, అలాగే కట్ చేసి ఉంచుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ అంత పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే వీటన్నిటిని కలిసేటట్టు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో అయితే కలుపుకుంటూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూద్దాము. చూసారు కదా, ఈ విధంగా అయితే నాకు చాలా బాగా ఉడికాయి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్ మీద అయితే ఉడికించుకోవాలి కలుపుకుంటూ. మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకోవటం వల్ల కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే నాకు ఈ విధంగా అయితే కర్రీ అయితే ఉడికింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా మొత్తం ఉడికిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు బెండకాయ టమాటా కర్రీ అనేది. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ విధంగా ఎప్పుడైనా చేస్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.